నమస్తే అండి, welcome to Dharani talkies. జీవితంలో అనుకోని కష్టాలు, జీవితం అంటేనే అనుకోని మలుపులు, మనకి తెలియని అద్భుతమైన ప్రతి ట్విస్ట్లు అన్నమాట. సినిమా కథలా ఉంటుంది అది. జీవితం అది ఎంత చిన్నవారిదైనా పెద్దవారిదైనా అసలు మనం ఊహించలేనిదే రేపంటూ ఏం జరుగుతుందో తెలియదు కదా. అన్ని ఆనందకర విషయాలు జరిగితే బాగానే ఉంటుందండి. అనుకోని ఘటనలు ఏమన్నా జరిగి మనం ఇబ్బందుల్లోనో కష్టాల్లోనో పడ్డప్పుడు అలాంటి పరిస్థితుల్ని మనం ఎలా దాటుకుని ముందుకు వెళ్ళాలి. మీరు విజయాన్ని సాధించిన వ్యక్తుల చరిత్రలు ఏది చూసినా వారు చెప్పేవి మనకి చాలా అద్భుతంగా ఉపయోగపడతాయండి. ఎవరి కథలు విన్నా, ఎవరు గురించి విన్నా ప్రతి వాళ్ళు ఏదో ఒక రూపంలో ఆర్థికంగా ఇబ్బందులు, లేకపోతే సామాజిక పరంగా ఇబ్బందులు, ఏదో ఒక ఇబ్బంది పడి ఆ పరిస్థితి నుంచి దాటి ముందుకు వెళ్ళారు. మనం ఒక క్లిష్టమైన సమస్య, అనుకోని సమస్య వచ్చినప్పుడు మనం ఏం చేయాలి అంటే దీనికి ఒక 3 చిట్కాలు ఉన్నాయండి. మొదటిది ఏంటంటే, మనకి మనం ప్రశాంతంగా ఒక చోట కూర్చొని నాకు వచ్చిన ఈ సమస్యకి మూలం ఏమిటి? మీ ఇంటికి చెదపట్టిందనుకోండి, మీరేం చేస్తారు? దాని మూలం ఎక్కడుందో, అది ఎక్కడ దాకా ఉందో వెతుకుని అక్కడ మందు జల్లుతారు కదా. అంతే తప్ప నాకు ఎదురుగుండా కనిపించింది కాబట్టి కాస్తే మందేసి ఊరుకుంటానంటారా? కాదు, మళ్ళీసారి రాకుండా ఇల్లంతా కూడా మందేసేస్తాం. అలాగే ఒక మొక్క మీద పురుగు కనిపిస్తే మిగిలిన మొక్కల దాకా వెళ్లకుండా పురుగు మందు కొడతాం. అంటే దాని యొక్క మూలం ప్రారంభం ఎక్కడుందో మనం గమనించాలండి. దాన్ని జాగ్రత్తగా అసలు నిజమేమిటి, ప్రాక్టికల్లీ రియాలిటీ ఏమిటి, ఇది ఈ సమస్య ఎక్కడ మొదలైంది, ఎందుకు మొదలైందని మనకు మనం ఒక అంచనాకి రావాలి. తర్వాత ఈ ఏదైతే సమస్య మీ ముందుకు వచ్చిందో దీనిని మార్చగలనా, నా ప్రమేయము నా ప్రయత్నము ఏమన్నా ఉందా? మీరు బండి మీద వెళ్తూ ఉన్నారనుకోండి, మీరు చక్కగా మీరు ట్రాఫిక్ రూల్స్ని పాటించి మీరు బాగానే వెళ్తున్నారు. ఎదురుగుండా వస్తున్న బండి వెహికల్కి బ్రేక్ ఫెయిల్ అయిపోయి అది వచ్చి మిమ్మల్ని గుద్దేసింది. ఈ సమస్యలో చూస్తే మీకు దెబ్బలు తగిలాయి. ఏం చేయాలి ఇప్పుడు? అసలు సమస్య మీది కాదు కదా, మీదా కాదు, ఎదురుగుండా వచ్చిన సమస్య. ఆ ఎదురుగుండా వచ్చిన బండికి ఆ బండి మనల్ని గుద్ది అది క్షేమంగా ఉంటే ఇలా ఎందుకు చేసావమ్మా ఏంటి అని మనం అడగచ్చు. లేదా అతను ఏదైనా తాగుబోతు అయ్యుండి అతను తాగున్నాడు అనుకోండి, అలాంటి వాళ్ళతో మాట్లాడి మనకు ప్రయోజనం లేదు కదా.
కదా. నా మాటల వల్ల అక్కడ ఏమన్నా మారుతుందా అనుకుంటే మాట్లాడచ్చు. అలాగే మాట్లాడడం వల్ల మన కాలు దెబ్బలు తగలు, అందులో తాగున్నాడు వాడికి అర్థం కాదు. అలాంటప్పుడు ఏం చేస్తాం? చక్కా సర్దుకుని మన దారిని మనం వెళ్ళిపోతాం కదా. మన మాటల వల్ల కానీ మన చేతల వల్ల కానీ ఆ సమస్య రూపం మార్చుకుంటుందా, పరిష్కారం దొరుకుతుందా అంటే మనం దాంట్లో వేలు పెట్టచ్చు. ఇంకొకటి, మనం ఎంత ఆలోచించినా ఏం చేసినా లేకపోతే ప్రయత్నించినా ఆ సమస్య తీరట్లేదనుకోండి, అప్పుడు అది మనమే తీర్చాలి, దాని పరిష్కారం మనమే వెతకాలి. కానీ అది మన దగ్గర లేదు. అప్పుడు ఏం చేయాలంటే మనం ఆలోచన విధానాన్ని మార్చుకోవాలండి. సమస్య యొక్క మూలం మనకు తెలియనప్పుడు అందులో మన వల్ల ఏమి జరుగుతుందో, మన వల్ల ఏమి చేయాలో అది చేసే ప్రయత్నం చేసినా అది విఫలమైపోతున్నప్పుడు, ఆ ప్రయత్నాలు ఏమి ఫలించినప్పుడు ఆ సమస్యని మనం అప్పటిదాకా చూస్తున్న కోణంలో కాకుండా వేరే కోణంలో చూడాలి. నేను టీచర్ని కాబట్టి స్టూడెంట్ ఎగ్జాంపుల్గా చెప్తానండి. మేము రోజు చదువు చెప్తున్నాం, వాడికి రావట్లేదు. 5 సార్లు రాయించినా రావట్లేదు, 10 సార్లు రాయించినా రావట్లేదు, 15 సార్లు రాయించినా రావట్లేదు. మరి ఈ టీచరే చదువు నేర్పాలి, మేమే పరిష్కారం వెతకాలి. అమ్మా నాన్న చదువుకోలేదు, ఏం చేయాలి? ఏం చేసినా ఎన్నిసార్లు రాయించినా రాయట్లేదు అంటే, రావట్లేదు అంటే వాడి సమస్యకి రాత పరిష్కారం కాదు, ఇంకొక మార్గాన్ని, నా ఆలోచన విధానాన్ని మార్చాలి. అంతకుముందు 99 మంది రాస్తే వచ్చేసి ఉండొచ్చు, వీడు ప్రతి వ్యక్తి ప్రత్యేకం కదా, ఈ చిన్నోడికి అలా రాకపోయి ఉండొచ్చు. అప్పుడు నేను బొమ్మలతోటో, మాటలతోటో, పాటలతోటో, ఆటలతోటో చెప్పి వాడికి ఆ చదువు చెప్పే ప్రయత్నం చేయాలి. అంటే నా విధానాన్ని నేను మార్చుకోవాలి. ఆ చిన్నోడు మారమంటే మారలేడు కదా. మన ఎదురుగుండా ఉన్న సమస్య నేను తీర్చలేను కాబట్టి సమస్య సమస్య నువ్వు మారిపో, నేను తీర్చగలిగేలా నువ్వు మారిపో అంటే అది మారిపోతుందా? సమస్య రూపాన్ని మార్చుకోదండి, మనకు వచ్చిన కష్టం రూపాన్ని మార్చుకోదు. మనమే దాని పరిష్కారాలు వెతుక్కుంటూ, మనమే దాని ఆ పరిష్కారం వెతికే ప్రయాణంలో మనల్ని మనం మార్చుకుంటూ ముందుకు వెళ్తే ఆ సమస్యని మనం పరిష్కరించగలం. కష్టం, ఇబ్బంది, ఇంకా నేను బాబోయ్ నా వల్ల కాదు అన్న వాటిలోంచి బయటపడగలం. ఈసారి అలాంటి ఇబ్బంది ఏమన్నా వచ్చినప్పుడు ఇలా ఆలోచించి చూడండి, పరిష్కారం తప్పకుండా దొరుకుతుంది. అండ్ నా ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నేను రోజు ఒక వీడియో ఒకటి, ఒక చిన్న షార్ట్ ఒకటి పెడుతున్నానండి. మీరు చూసి దానికి కమెంట్ చేయండి. Thank you.